హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పాకం గారెలు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, సాంప్రదాయకమైన వంట కదండి. ఇప్పుడు పండుగలు కూడా వస్తాయి, నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా జ్యూసీ జ్యూసీగా బాగుంటాయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నానండి, పొట్టుపప్పు. మీరు మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 6-5 గంటల సేపు నానపెట్టుకోవాలండి. 6 గంటల సేపు నానిన తర్వాత పొట్టు తీసి ఇలా కడుక్కున్నానండి పప్పుని. ఇప్పుడు ఇది మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని అందులో వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదండి, ఒక 2-3 స్పూన్లు వాటర్ మాత్రమే వేసుకోవాలండి. వేసుకుని మెత్తగా పట్టుకుందామండి, మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో రుబ్బిన గారెలు బాగానే వస్తాయండి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. ఇప్పుడు మిక్సీలో ఇది నేను మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా మెత్తగా పిండిని పట్టుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా వస్తాయి గారెలు. చూసారా, తక్కువ నీళ్ళతో ఇలా సాఫ్ట్గా పిండి పట్టుకోవాలండి. ఎంత స్మూత్గా ఉందో చూడండి పిండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకుందాం. ఇలా ఒక బౌల్లో వేసుకున్నాం కదండి, మిగతా పప్పును కూడా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మొత్తం పప్పుని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇది ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇది పాకం పట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక కప్పు మినప్పులు తీసుకున్నాం కాబట్టి 1.5 బెల్లం తీసుకోవాలండి. 1.5 బెల్లం తీసుకున్నాం కాబట్టి 1.5 వాటర్ వేసుకోవాలండి. 1.5 వాటర్ తీసుకున్నాం కాబట్టి బెల్లం కరగబెట్టుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇదిగోండి, బెల్లం అంతా కరిగి ఇలా మనకి ఉడుకుతుందండి పొంగులాగా. ఇలా ఒక 2 పొంగులు వచ్చిందాక ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్దండి. పాకం ఏమి అవసరం లేదు, తీగ పాకం లాంటిది జిగురు పాకం లాంటిది ఏం అవసరం లేదండి. మరొక 2 పొంగులు వచ్చిందాక ఉడికించుకుంటే పాకం రెడీ అయిపోద్దండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇలాచీ పొడి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఇదిగోండి, రెండు పొంగులు వచ్చాక ఇలా మరుగుతుంది కదండి, అంతేనండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం, ఆయిల్ పెట్టుకుందాం డీప్ ఫ్రై చేసుకోవడానికి. గారెలు రెడీ అయిపోయింది. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. 2 అవర్స్ పాటు పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చి సాల్ట్ కలుపుకున్నాం. కొద్దిగా వంట సోడా వేసుకోండి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి గుల్లగా. చిటికెడు అంటే చిటికెడే వేసుకోండి. ఇది పిండిని బాగా కలుపుకుందాం. వంట సోడా ఉప్పు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, గారెల్లో వేసుకుందాం. అండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు గారెల్లాగా వేసుకుందామండి. ఇలా అన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయేవి. ఇప్పుడు ఇవి తీసుకొని పాకంలో వేసుకుందాం. ఇలా పాకంలో వేసుకున్నాం కదండి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పుకుంటూ పాకం గోరువెచ్చగా ఉంటుండగా గారెలు వేసుకోవాలండి. అలాగే రెండో వాయి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అవి కూడా ఫ్రై అవుతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇదిగోండి, ఇంకో వాయి కూడా వేసుకోవాలి. ముందుగా వేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి కూడా బాగా పాకం పట్టేలాగా ఇందులో వేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా పాకంలో వేసిన తర్వాత ఇవి ఒక గంట సేపు మూత పెట్టుకొని ఉంచుకుంటే పాకం బాగా పీల్చుకొని సాఫ్ట్ అయిపోతాయండి. చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా పాకం గారెలు రెడీ అయిపోయేవి. అంతేనండి, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.